Welcome to mass T V. Kakinada rural నియోజకవర్గం కరప మండలం కొంగోడు గ్రామంలో ఇటుక బట్టి స్థానంలో రొయ్యలు చెరువులు తవ్వడం మూలంగా అనేక ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు పూజిత అంజలి ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం కొంగోడు గ్రామంలో ఇటుక బట్టి స్థానం పదిహేను ఎకరాల్లో రొయ్యలు చెరువులు తవ్వడాన్ని స్థానికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా కొంగోడు గ్రామానికి చెందిన ప్రజలు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రొయ్యలు చెరువులు త్రవ్వకం మూలంగా త్రాగునీటి ఇబ్బంది ఎదురవుతోందని తెలిపారు. భూగర్భ జలాలు కలుషితమయ్యి అనారోగ్యం బారిన పడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
పేట దగ్గరలో ఉన్న జైభీం కాలనీ నుంచి మేము వచ్చి ఉన్నాం. మేమంతా కలిసి రావడానికి కారణం అక్రమంగా చెరువులు తవ్వుచున్నారు.
పెదరా సిటీకి వెళ్ళి కింద కట్టమని పెదరా.
ఇంతకు ముందు సుమారు పదిహేను ఎకరాల తవ్వు ఉన్నాయి. దాటి వల్ల మాకు నష్టం కలిగింది. అది మా ఊర్లో ఎవరికి తెలియలేదు, ఎందుకంటే అది మాకు తెలియని సమయం కాబట్టి. ఇప్పుడు దాని వల్ల మేము చాలా నష్టపోయాము. ఎందుకంటే త్రాగునీరు మాకు చాలా ఇబ్బంది. మా ఊర్లో ఉన్న ప్రాబ్లమే తాగునీరు. అది ఓన్లీ ఎస్సీ పేటకే త్రాగునీరు అందదు. ఇప్పుడు ఉన్న చెరువు ప్రాబ్లం వల్ల మాకు వాటర్ అందడం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్న పైపులు వేసుకున్నాం మేము, మాకు వాటర్ అందడం లేదు.
పెదరా సిటీకి నోట్లోకి వెళ్ళిపోతుంది.
ఎందుకంటే అక్కడ ఉన్న ప్లేస్ అంతా ఉప్పు నీరు అయిపోతుంది, వాటర్ అందడం లేదు, తాగడానికి సరైన ఆహారం దొరకడం లేదు, ఫుడ్ దొరకలేని స్థితిలో మేము ఉన్నాము. దయతో మా ఎందుకు కృప చూపండి. ఎందుకంటే మేము ఎందుకు రావడానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్న చెరువులు తీసేయండి. ఇంతకు ముందు ఉన్న బట్టీల వల్ల ఇంత ఇంతకు ముందు ఉన్న బట్టీలు ఇప్పుడు అవి చెరువులుగా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకున్న వారికి నష్టం కలగడంతో చెరువులు చేస్తున్నారు. ఆ చెరువులు చేయడం వల్ల మళ్ళీ మేము నష్టపోతాం. ఎందుకంటే వాటర్ అనేది మాకు లేదు, అందుబాటులో లేదు.
ఎవరు చేస్తున్నారమ్మా? ఎవరు తవ్వుతున్నారు అక్కడ? ఏంటి?
బట్టీలు ఇంతకు ముందున్న బట్టీలు ఇప్పుడు చెరువులు చేస్తున్నారండి. ఆ చెరువులు చేయడంతో మాకు ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే వాటర్ అన్నది మాకు లేదు.
ఎవరు చేస్తున్నారు?
మేడిశెట్టి రామకృష్ణ గారు చెరువులు తవ్వుచున్నారు.
ఓకే, మీ పేరమ్మా?
నా పేరు పూజిత, మా ఊరు కొంగోడు.
ఇంకొకరు ఎవరో చెప్ప ఇంకో.
మండలం అండి. మా ఎస్సీపేటలో అయితే చెరువు తవ్వకాలు మొదలు పెట్టారండి. నైట్ వెళ్ళి మా వాళ్ళందరూ ఆపారండి తవ్వొద్దని చెప్పి, అయినా సరే తవ్వుతున్నారండి. ఆ చెరువు తవ్వకాల వల్ల మాకు అంత ఉప్పు నీరు అయిపోతుందండి. బట్టీలు కూడానండి, బట్టీల వల్ల దూగరగట్ట ఒంట్ల మీదకి ఇంట్లోకి వచ్చేస్తున్నాయండి. అసలు బాగుంటలేదండి మాకు. ఎస్సీపేటలో చెరువు తవ్వకాలు అసలు అసలు బాగుంటలేదండి.
ఓకే.